ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. నిత్య పూజలో తప్పనిసరిగా చదవవలసిన శ్లోకాలలో ఈరోజు మనం రెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. కల్పకోటి యుగాలుగా మహర్షులు, దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, సకల లోకాలు ఎవరి కటాక్షం కోసం తపిస్తున్నాయో ఆ కోరికలు తీర్చే కల్పవృక్షం, ఆ వైభవం, ఆ వెలుగు ఆమె మన మహాలక్ష్మీదేవి. ఆమె ఎంత గొప్పదంటే సకల దేవతలకు ఆశ్రయం ఇచ్చిన పాలసముద్రానికి ఆమె యువరాణి. ఆ సముద్ర గర్భంలో ఎందరో మహాశక్తులు జన్మించారు. కానీ ఆమె రాకతోనే ఆ సముద్రానికి సంపూర్ణత్వం వచ్చింది. ఆమె స్వయంగా శ్రీ మహావిష్ణువు హృదయాన్ని జయించి శ్రీరంగనాథుడి వక్షస్థలంపై నిలిచిన దివ్యమంగళ స్వరూపిణి. దేవతలందరూ అమృతం కోసం, సంపద కోసం తపస్సు చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షం కోసం బ్రహ్మ, ఇంద్రుడు, మహాదేవుడు వంటి మహనీయులు కూడా నిరీక్షిస్తారు. ఆమె ఒక్క చిరునవ్వుతో, ఒక్క కంటి చూపుతో వారికి అపారమైన ఐశ్వర్యాన్ని, వైభవాన్ని ప్రసాదించింది. ఆమె కేవలం సంపదను ఇచ్చే తల్లి కాదు, ఆమె ముల్లోకాలకు దీపం వంటిది. ఆమె లేకుండా ఏ లోకంలోనూ వెలుగుండదు, ఏ హృదయంలోనూ ఆనందం ఉండదు. ఆమె ముల్లోకాలను ఒకే కుటుంబంగా చూసుకునే దయామయి, మనందరినీ కంటికి రెప్పలా కాపాడే జగన్మాత. ఇది కేవలం ఒక శ్లోకం కాదు, ఇది సాక్షాత్తు లక్ష్మీదేవిని మన హృదయంలో నింపుకోవడానికి ఒక దివ్యమైన మంత్రం. ఈ శ్లోకాన్ని పఠించే ప్రతిసారి ఆమెను మన కళ్ళతో చూస్తున్నామన్న అనుభూతి కలుగుతుంది. సకల ఐశ్వర్యానికి, శాంతికి, ఆనందానికి మూలమైన ఆ తల్లిని మనం ఈ శ్లోకంతో ప్రార్థన చేద్దాం. శ్లోకం. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజం వందే ముకుంద ప్రియం. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అర్థవంతమైన వీడియోస్ కోసం GnanaDeepika ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.